రైల్వే శాఖ మరొక అద్భుత నిర్ణయం అయితే తీసుకోబోతోంది. ఎందుకంటే ఇప్పటి వరకు ఎక్కువ చాలా వరకు దాదాపుగా ఎలక్ట్రిక్ ఇంజన్లే ఉన్నాయి. అంటే ఎలక్ట్రికల్ ఇంజన్లే, విద్యుత్ ఇంజన్లు, రైలు ఇంజన్లు. అక్కడక్కడ కొన్ని చోట్ల కొన్ని రైల్వే లైన్లు అయితే ఇంకా డీజిల్ ఇంజన్స్ అయితే నడుస్తున్నాయి. అంటే సింగిల్ లైన్స్ ఉన్నాయి, అవి కూడా ఇప్పుడు దాదాపుగా ఎలక్ట్రికల్ లైన్ అయితే వేసేస్తున్నారు. అయితే ఇక భవిష్యత్తులో కంప్లీట్గా ఈ డీజిల్ ఇంజన్లకైతే స్వస్తి పలకబోతున్నారు. కంప్లీట్గా విద్యుత్ రైళ్లనే తిప్పబోతున్నారు. తెలుగు రాష్ట్రాల్లో ఇక రైలు బండి నుంచి పొగొచ్చే ఇంజిన్లు అయితే ఇక కనిపించవు. దాదాపుగా రెండు వేల ఇరవై ఐదు మార్చి నాటికి వంద శాతం మొత్తం రైల్వే లైన్లను విద్యుదీకరణ చేసే విషయంలో ఇప్పటికే ఒక కీలక అడుగు అయితే పడింది కేంద్రం నుంచి. ప్రధానంగా దేశవ్యాప్తంగా తొంభై ఏడు శాతం అయితే ఇప్పటికే లక్ష్యం సాధించారు. దక్షిణ మధ్య రైల్వే పూర్తిగా సాధించి చూపించింది. మరోపక్క వాల్తేర్ డివిజన్ పరిధిలో ఆంధ్రప్రదేశ్లోని ప్రాంతాల్లోని ఇప్పటికే విద్యుదీకరణ కూడా పూర్తయిపోయింది. దీంతో ఇప్పుడు డీజిల్ ఇంజన్లకి స్వస్తి పలకబోతున్నారు. దక్షిణ మధ్య రైల్వే పరిధిలో దాదాపు ఆరు వేల ఆరు వందల తొమ్మిది కిలోమీటర్ల మేర రైలు మార్గాలు ఉన్నాయి. ఇందులో వాల్తేరు డివిజన్ పరిధిలో వెయ్యి డెబ్బై ఐదు రూట్ కిలోమీటర్ల మేర ఉంటే ఇందులో ఏపీ పరిధిలో ఐదు వందల నలభై ఐదు కిలోమీటర్ల ట్రాక్ ఉంది. గత ఆర్థిక సంవత్సరంలో అక్కన్నపేట మెదక్ మధ్య పదిహేడు కిలోమీటర్ల మేర పనులు అసంపూర్తిగా ఉండిపోయి వాటిని వేగంగా నిర్వహించి విద్యుత్ రైలు నడపడం ప్రారంభించారు. దీంతో ఈ ఆర్థిక సంవత్సరం ప్రారంభంలో యావత్ దక్షిణ మధ్య రైల్వే విద్యుదీకరణ పూర్తయినట్లు తేల్చారు. దక్షిణ మధ్య రైల్వే పరిధిలో పన్నెండు వందల ఎనభై విద్యుత్ లోకోమోటివ్లు వినియోగిస్తున్నారు. వీటిలో రెండు వందల తొంభై ఒక్క ఇంజన్లను ప్రయాణికులు రైళ్లకు వాడుతున్నారు. మిగతా ప్రయాణికుల రైళ్లకు వాడుతున్నారు, అంటే పాసింజర్ రైళ్లు అనమాట. మిగతా వాటిని సరుకు రవాణా రైళ్లకు వినియోగిస్తున్నారు, అంటే గూడ్స్ రైళ్ళు అంటాం కదా వాటికి అనమాట. అయితే ఇప్పుడు ఇంకా డీజిల్ని ఇంజిన్ని ఉంచుతారా, ఏం చేస్తారా అనేది. అయితే వంద శాతం విద్యుదీకరణ జరిగినప్పటికీ కూడా దక్షిణ మధ్య రైల్వే జోన్ పరిధిలో ఇప్పటికే మూడు వందల తొంభై ఐదు డీజిల్ ఇంజన్లు నిర్వహిస్తున్నారు. వీటిలో రెండు వందల నలభై ఐదు ఇంజన్లు సరుకు రవాణా రైళ్లకు వాడుతున్నారు. అలాగే వాల్తేరు డివిజన్లో మొత్తం మూడు వందల ఎనభై ఏడు ఇంజన్లు ఉంటే అందులో డీజిల్ ఇంజన్లు నూట అరవై రెండు. భవిష్యత్తులో రైళ్లు ఢీకొనడం, వరదల్లాంటి విపత్తులతో విద్యుత్ సరఫరా వ్యవస్థ దెబ్బతిని కరెంట్ ఇంజన్లు వాడలేని పరిస్థితి ఎదురైతే అత్యవసర సేవల కోసం ఈ డీజిల్ ఇంజన్లతో రైళ్లను నడుపుతారు. ఆ సమయంలో డీజిల్ ఇంజన్లు ఫిట్గా ఉండాలంటే వాటిని నిరంతరం వాడాలి. అందుకే ఇది మొత్తం మీద ఏది ఏమైనా ప్రస్తుతం అయితే డీజిల్ ఇంజన్లు ఆగిపోతున్నాయి. అంతేకాదు డీజిల్ ఇంజన్ వల్ల ఖర్చు కంటే ఎలక్ట్రిక్ ఇంజన్ల వల్ల అయ్యే విద్యుత్ ఇంజన్ల వల్ల అయ్యే ఖర్చే చాలా తక్కువట. అంటే డీజిల్ ఇంజన్తో నాలుగు వందల రూపాయలు ఖర్చు అయితే సగటున కిలోమీటర్కి, అదే ఎలక్ట్రిక్ ఇంజన్ వల్ల కిలోమీటర్కి నూట ముప్పై రూపాయలు ఖర్చు అవుతుందట. అంటే ఎంత సేవ్ అవుతుందో చూడండి దాదాపుగా. సో ఇదే అంటే ఒక కిలోమీటర్కి వెళ్ళాలి అంటే ఇంజను ఇరవై యూనిట్లు ఖర్చు అవుతుందట. ఆ లెక్కను చూసుకుంటే సగటున నూట ముప్పై రూపాయలు మాత్రమే ఖర్చు అవుతుందట ఇప్పటికే. అందుకే వెహికల్స్ కూడా చూడండి, మనం పెట్రోల్ వెహికల్స్ కంటే టూ వీలర్స్ కానీ ఫోర్ వీలర్స్ కానీ అన్నీ కూడా ఎలక్ట్రిక్ వెహికల్స్ వచ్చేసినాయి కదా, ఈవీ వెహికల్స్ ఎంత ఆదా అవుతుంది. అలాగే ఇక్కడ కూడా కాకపోతే పూర్తిగా ఇప్పుడు విద్యుత్ ఇంజన్లే ఇంకా కనిపించబోతున్నాయి.